IPL twenty twenty ఫోర్లో dc vs rr మ్యాచ్లో delhi capitals ఇరవై రన్స్ తేడాతో విజయం సాధించింది. అయితే ఆర్ఆర్ బ్యాటింగ్ చేస్తున్న సమయంలో థర్డ్ అంపైర్ రెండు క్లోజ్ కాల్స్ ఆర్ఆర్కి అగెనిస్ట్గా ఇచ్చాడు. ఆర్ఆర్ ఇన్నింగ్స్ పదహారో ఓవర్ ముఖేష్ కుమార్ బౌలింగ్లో sanju Samson సిక్స్ కొట్టడానికి ట్రై చేసిన బాల్ను సిక్స్ లైన్ దగ్గర షాయ్ హోప్ క్యాచ్ పెట్టాడు. అయితే క్యాచ్ అందుకున్నప్పుడు ఫీల్డర్ బౌండరీ రోప్ను తాకాడా లేదని స్పష్టంగా కనిపించలేదు. థర్డ్ అంపైర్ కూడా ఎక్కువసార్లు రిప్లే చూడకుండానే sanju Samson అవుట్ ఇచ్చాడు. అలాగే పంతొమ్మిది ఓవర్ ఐదో బాల్ను వైడ్ కోసం పోవెల్ రివ్యూ తీసుకున్నాడు. అయితే ఆ బాల్కు కూడా థర్డ్ అంపైర్ వైడ్ ఇవ్వలేదు. ఆర్ఆర్ ఇన్నింగ్స్లో sanju Samson కూడా ఎనభై ఆరు రన్స్ చేశాడు. మిగతా బ్యాటర్స్ అంతా విఫలమయ్యారు. డీసీ బౌలింగ్లో కుల్దీప్ యాదవ్ ఇరవై ఐదు రన్స్ ఇచ్చి రెండు వికెట్లు, ముఖేష్ కుమార్ ముప్పై రన్స్ ఇచ్చి రెండు వికెట్లు తీసుకున్నారు. అంతకుముందు డీసీ బ్యాటింగ్లో రెండు వందల ఇరవై ఒకటి రన్స్ చేసింది. జేక్ ఫ్రేజర్ ఇరవై బాల్స్లో యాభై రన్స్, అభిషేక్ పోరెల్ ముప్పై ఆరు బాల్స్లో అరవై ఐదు రన్స్, స్టబ్స్ ఇరవై బాల్స్లో నలభై ఒక రన్స్ చేశారు. ఆర్ఆర్ బౌలర్స్లో అశ్విన్ ఒక్కడే నాలుగు ఓవర్లలో ఇరవై నాలుగు రన్స్ ఇచ్చి మూడు వికెట్లు తీసుకున్నాడు. ఈ విన్నింగ్ మ్యాచ్తో డీసీ పన్నెండు మ్యాచ్ల్లో పన్నెండు పాయింట్లతో ఐదో ప్లేస్లో ఉంది.